హలో అందరికీ, welcome to one more minivlog. నిన్న సండే అయితే ఫస్ట్ టైం మేము ఇక్కడ ఉత్తరాఖండ్ శ్రీనగర్ లో మాకంటూ పరిచయమైన ఒకే ఒక్క తెలుగు ఫ్యామిలీ అయిన వాళ్ళ ఇంటికైతే లంచ్ కి అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళు లంచ్ కి ఇన్వైట్ చేశారు. ఇక్కడ నేను చూపిస్తున్న మొత్తం ఈ గార్డెన్ అంతా అయితే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి ముందు ఉన్న గార్డెన్ అన్నమాట. వాళ్ళు కూడా రెంట్ కే ఉంటున్నారు, కానీ ఇక్కడ ఇంటి ఓనర్స్ మంచిగా అన్ని కూడా పువ్వులైతే మంచిగా పెంచుకుంటున్నారు. రోజెస్ అయితే అసలు స్మెల్ అయితే మాత్రం ఎంత స్ట్రాంగ్ గా ఉందంటే అది ఒరిజినల్ అన్నమాట, అంటే నాటు గులాబీ అనుకుంటా. సో వాటితో పాటు చేమంతులు, దాలియా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. జనరల్ గానే నేచర్ అంటే ఇష్టం నాకు, కానీ పువ్వులను చూసి ఇంత ఎగ్జైట్ అవుతానని ఎప్పుడూ అనుకోలేదు. ఇక్కడికి వచ్చాక పువ్వులు అస్సలు దొరకవు కదా, సో వాళ్ళ ఇంట్లో అలా పువ్వుల మొక్కలు చూసేసరికి నేనైతే నిజంగానే బాగా ఎగ్జైట్ అయ్యాను. అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఎన్ని రోజుల తర్వాత అన్ని పువ్వుల మొక్కలు చూడడం అది అంతా. సో వాళ్ళకైతే ఒక బాబు ఉన్నాడు, మా సిద్ధి కంటే ఒక 8 మంత్స్ పెద్దవాడు. సో వాళ్ళిద్దరూ మాత్రం ఎంత మంచిగా ఆడుకున్నారంటే మా పాప కూడా అసలు ఎప్పుడూ లేనిది, ఇంకెవ్వరూ ఉండరు కదా ఇక్కడ ఆడుకోవడానికి, మాట్లాడడానికి సరదాగా. చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళతో ఇక్కడ ఆడుకోవడం కుదరదు, వాళ్ళు కొంచెం ర్యాష్ గా ఉంటారు. సో ఇక్కడ వాడితో అయితే ఎంత హ్యాపీగా ఆడుకుందంటే డే అంతా కూడా చాలా బాగా స్పెండ్ చేసింది. మేము అక్కడ లంచ్ డేట్ కి వెళ్ళాం, కానీ యాక్చువల్ గా అది మా చిట్టి తల్లికి ఒక ప్లే డేట్ లాగా అయిపోయింది. ఇంకా సాంగ్స్ పెట్టి ఇద్దరు డాన్స్ చేయడం, వాళ్ళతో పాటు నేను కూడా ఎంజాయ్ చేయడం ఇదంతా అయిపోయింది. ఇంకా స్కెచింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా స్కెచెస్ వేయడానికి అయితే మా పాపకు అప్పుడే రాలేదు, ఇప్పుడే కదా జాయిన్ అయింది. నేను మాత్రం అయితే స్కెచింగ్ చాలా ఇంట్రెస్టింగ్ గా వేశాను కూర్చొని మరి. లంచ్ టైం అయితే అయిపోయింది. లంచ్ కూడా తను ప్రిపేర్ చేసింది, నేను ఏదో కొంచెం హెల్ప్ చేశాను. మొత్తానికైతే మంచి వేడి వేడి rice, tasty tasty mutton curry with chicken fry and vegetable salad తో అయితే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ చూద్దామని పైకి వచ్చేసాము. చూసారు కదా చుట్టూ అయితే కొండలు ఎంత అందంగా ఉన్నాయో. అలకనంద నది కూడా నా చేతిలో పట్టుకున్నట్టే కనిపిస్తుంది. సో చుట్టూ కొండలతో చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఒక్క 1 అవర్ మాత్రమే ఎండ ఉంటుంది, ఇంకా మళ్ళీ చలి అయితే స్టార్ట్ అయిపోతుంది. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర 2 బైక్స్ ఉండడంతో మేమందరం అయితే కొంచెం దూరంలో ఉన్న విశాల్ మార్ట్ కి అయితే వచ్చేసామన్నమాట. ఇది డిమార్ట్ టైపే, కాకపోతే ఇంకొంచెం ఎక్కువ వెరైటీస్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో ఇంకా మార్ట్ లోకి వెళ్ళాక గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే యాజ్ యూజువల్ గా ఉండే ఉమెన్ వేరే ఉంది. కాకపోతే ఇక్కడ చూస్తే అంతా కూడా వింటర్ కలెక్షన్ లాగా ఉంది, కానీ యాక్చువల్ గా ఇక్కడ ఎప్పుడు కూడా ఇవే కలెక్షన్స్ ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయంటే డ్రెస్సెస్ అయినా, పైజామాస్ అయినా, లేకపోతే కోఆర్డ్ సెట్స్ అయినా. ఇది చూసారా టెడ్డీ బేర్ తో ఎంత క్యూట్ గా ఉందో, చాలా సాఫ్ట్ గా ఉన్నాయి అన్ని కూడా. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ లో అయితే బేబీస్ వేర్ ఉందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ అబ్బాయిలు అనుకున్నారు, కాదు కాదు, ఇవన్నీ కూడా అమ్మాయిలువే. అండ్ ఇక్కడ చూపిస్తున్న స్వెటర్ అయితే నాకు ఎంత నచ్చిందంటే వైట్ కలర్ స్వెటర్. మా పాపకి ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుందాం అనుకున్నా, కానీ అది మాత్రం మా పాప సైజ్ లేదు. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది, చిన్నపిల్లలది అయితే ఇంకా చాలా బాగుంది. సో ఈ 2 ఏళ్లలో శ్రీనగర్ వచ్చిన తర్వాత మాకు ఒకే ఒక్క తెలుగు ఫ్యామిలీ ఇప్పుడు ఫ్రెండ్స్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఇంతకీ మా 2 ఫ్యామిలీస్ మీట్ అయింది ఎక్కడో తెలుసా? సూపర్ మార్కెట్ లో.